హాయ్ హలో నమస్తే నేను మీ పిఎస్ వెల్కమ్ టు పిఎస్ విద్యా సాధనం ప్రకృతి వై జీవవైద్యం పర్యావరణంలో భాగంగా ద వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల రెండు సెక్షన్ ముప్పై ఐదు ప్రకారం ప్రతి జీవికి ఈ భూమి మీద జీవించే హక్కు కలిగి ఉంది అందువలన ప్రతి జీవిని జీవించడానికి తనదైన హక్కులను పొందడానికి కొన్ని సంరక్షణ పార్కులు గాను సంరక్షణ ప్రాంతాలను గాను ఈ విధంగా భారతదేశంలో నూట ఆరు జాతీయ పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది మొట్టమొదటి జాతీయ పార్క్ నేషనల్ కార్పొరేట్ పార్క్ ఉత్తరాఖండ్ తర్వాత కన్హా నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ తడోబా నేషనల్ పార్క్ మహారాష్ట్ర మాదేవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ బందర్గా నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ తర్వాత కజరంగా నేషనల్ పార్క్ అస్సాం తర్వాత బందీపూర్ నేషనల్ పార్క్ కర్ణాటక తర్వాత బన్నర్ఘ నేషనల్ పార్క్ కర్ణాటక తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు గిర్ నేషనల్ పార్క్ గుజరాత్ తర్వాత గుల్మాల్ నేషనల్ పార్క్ మహారాష్ట్ర తర్వాత నవేగాన్ నేషనల్ పార్క్ మహారాష్ట్ర పెంచ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ తర్వాత బ్లాక్ బాగ్ నేషనల్ పార్క్ గుజరాత్ తర్వాత గిండి నేషనల్ పార్క్ తమిళనాడు కైబూల్ నేషనల్ పార్క్ మణిపూర్ తర్వాత కాంచనగంగా నేషనల్ పార్క్ సిక్కిం తర్వాత దుద్వా నేషనల్ పార్క్ ఉత్తరప్రదేశ్ తర్వాత ఎవరికులం నేషనల్ పార్క్ కేరళ తర్వాత వైష్ణ నేషనల్ పార్క్ గుజరాత్ తర్వాత వన్ విహార్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ తర్వాత సిమ్లిపాల్ నేస్ నేషనల్ పార్క్ ఒడిస్సా తర్వాత రణతంబోర్ నేషనల్ పార్క్ రాజస్థాన్ తర్వాత గల్ఫ్ ఆఫ్ మన్నార్ మైండ్ నేషనల్ పార్క్ తమిళనాడు తర్వాత గురు घडी दास् ने पारक संजय नेशनल पारक चंडीगढ़ तरवा दाचिगाम नेशनल पार्क जम्मू एंड काश्मीर नेशनल पार जम्मू एंड काश्मीर तरवा किश्वा नेशनल पार्क जम्मू एंड काश्मीर पन्ना नेशनल पार्क मध्य प्रदेश संजय नेशनल पारक मध्य सातपुर नेशनल पार्क मध्य प्रदेश नेशनल पारक राजस्थान इंद्रावती नेशनल पार्क छत्तीसगढ़ गंगन व्यली नेशनल पारक छत्तीसगढ़ मैं नेशनल पारक गुजरात పెరియార్ నేషనల్ పార్క్ కేరళ నందాదేవి దేవి నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ మహాత్మా గాంధీ నేషనల్ పార్క్ అండమాన్ నికుమార్ దీవులు ఈ ఎనభై మూడు నందప్ప నేషనల్ పార్క్ అరుణాచల్ ప్రదేశ్ తర్వాత పోషిల్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ తర్వాత సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ మా అజయ్ జే నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ తర్వాత గ్రేట్ హిమాలయ నేషనల్ పార్క్ హిమాచల్ ప్రదేశ్ సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ కేరళ తర్వాత సుందర్బన్ నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్ బల్ఫక్రామ్ నేషనల్ పార్క్ మేఘాలయ మౌలింగ్ నేషనల్ పార్క్ అరుణాచల్ ప్రదేశ్ తర్వాత బెట్టా నేషనల్ పార్క్ జార్ఖండ్ మోర్కేక్ రైడే నేషనల్ పార్క్ మేఘాలయ ನೋರಿಯೋ ವ್ಯಾಲಿ ನೇಷನಲ್ ಪಾರ್ಕ್ ವೆಸ್ಟ್ ಬೆಂಗಾಲ್ ಸಿಂಗಾಲೀ ನೇಷನಲ್ ಪಾರ್ಕ್ ವೆಸ್ಟ್ ಬೆಂಗಲ್ ಮಿಡಿಲ್ ಬೊಟಾನ್ ನೇಷನಲ್ ಪಾರ್ಕ್ ಅಂಡಮಾರದೀಲು ಮೌಂಟ್ ಹರಿಯನ್ ಅಂಡಮಾರದೇವು ನಾರ್ತ್ ಬೋಟಾನ್ಯಾಷಲಾಂಡ್ ಅಂಡಮಾನ್ ನಿ ಕುಮಾರ್ ದೇವ್ರು ಶಾಂಡ್ಲಿ ಪೀಕ್ ಅಂಡಮಾನ್ ಕುಮಾರ್ ದೀವು ಸೌತ್ ಬೋಟಾನ್ ನಾಷಲ್ಯಾಂಡ್ ಅಂಡಮಾನ್ ನಿ ಕುಂಬಾರ್ ದೇವ್ರು ಪಿನ್ ವ್ಯಾಲಿ ಹಿಮಾಚಲ್ ಪ್ರದೇಶ್ ಅನಿಸಿ ಕರ್ನಾಟಕ ಮುಕ್ ಕರ್ನಾಟಕ ನಂದಾದ ಹೋಲ್ ನೇಷನಲ್ ಕರ್ನಾಟಕ ತೀತರ್ ಕನ್ಯಾ ನೇಷನಲ್ ಪಾರ್ಕ್ ಒಡಿಶಾ శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బీహార్ తర్వాత సుల్తాన్ హర్యానా ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ తమిళ గంగోత్రి ఉత్తరాఖండ్ మానస అస్సాం మధుమలై తమిళనాడు ముకుర్తి తమిళనాడు గోవింద్ నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ ముర్తిన్ నేషనల్ పార్క్ మిజోరం కెంపబన్ బాయ్ అండమాన్ దీవులు గల్తెన్ బాయ్ అండమాన్ దీవులు మొల్లెన్ గోవా సిటీ ఫారెస్ట్ జమ్మూ కాశ్మీర్ పెంగుగాల్ మిజోరం డిజర్ట్ నేషనల్ పార్క్ రాజస్థాన్ సరిస్కా రాజస్థాన్ బుక్షా వెస్ట్ బెంగాల్ గోరుమా గోరుమర వెస్ట్ బెంగాల్ ఇంటన్కి నాగాల్యాండ్ కాసు బ్రహ్మానంద పార్క్ తెలంగాణ మహావైర్ వనస్థలి తెలంగాణ మృగవాణి తెలంగాణ రాణి ఝాన్సీ మైటర్ అండమాన్ దీవులు మేరీ నేషనల్ అస్సాం డిబ్రూగర్ సైకోవా నేషనల్ పార్క్ అస్సాం రాజీవ్ గాంధీ అస్సం కాళేశ్వర్ నేషనల్ పార్క్ హర్యానా అన్నయమూడి సోల సోల కేరళ మత్తికేటన్ సోల కేరళ పంపాడుం నేషనల్ పార్క్ కేరళ చందోలి మహారాష్ట్ర రాజీవ్ గాంధీ ఆంధ్రప్రదేశ్ హిల్స్ రాజస్థాన్ క్లౌడెడ్ లెఫార్డ్ త్రిపుర బైసాన్ త్రిపుర అప్పికొండల ఆంధ్రప్రదేశ్ ఇందర్కీల హిమాచల్ ప్రదేశ్ ఖీర్గంగా హిమాచల్ ప్రదేశ్ సింబల్ బారా హిమాచల్ ప్రదేశ్ తర్వాత జెల్ దపారా నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్ ఈ విధంగా నూట ఆరు జాతీయ పార్కులు మరియు వాటికి సంబంధించిన సమాచారం ఇందులో ఎక్కువగా కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి జాతీయ పార్కులు మరియు ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి జాతీయ పార్కులు మరియు హిమాలయాలను ఆనుకొని ఉన్నటువంటి జాతీయ పార్కులను ఎక్కువగా ఎగ్జామ్లలో అడగడం జరుగుతుంది ఈ విధంగా దేశంలో నూట ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి మరియు తెలంగాణలో చూసుకున్నట్లయితే మూడు జాతీయ పార్కులు ఉన్నాయి కాసు బ్రహ్మానంద జాతీయ పార్కు తర్వాత మృగావాణి జాతీయ పార్కు తర్వాత మహావీర్ వనస్థలి జాతీయ పార్కు ఈ విధంగా మూడు జాతీయ పార్కులు తెలంగాణలో హైదరాబాద్ రంగారెడ్డిలలో కేంద్రీకృతమై ఉన్నాయి థ్యాంక్ యూ